గుంటూరు జిల్లా తురకపాలెంలో అంతుచిక్కని మరణాల మిస్టరీని ఛేదించేందుకు అధికారులు అన్ని కోణాల్లో ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో తురకపాలెం గ్రామస్తులకు వైద్యం చేసిన పెద్ద పలకలూరు ఆర్ఎంపీపై అధికారులు దృష్టి సారించారు. రోగులకు యాంటీబయాటిక్ మోతాదుకు మించి ఇవ్వటం, సెలైన్లు పెట్టడం వంటివి చేశారని ప్రాథమికంగా గుర్తించిన వైద్యాధికారులు R.M.P. క్లినిక్ ను సీజ్ చేశారు. అతను వైద్యం చేసిన విధానంపై విచారణ చేపట్టారు. అయితే పెద్దపలకలూరు గ్రామస్తులు మాత్రం గత పదేళ్లుగా R.M.P. వైద్య సేవలు అందిస్తున్నారని, తమకు ఎలాంటి సమస్యలు తలెత్తలేదని చెబుతున్నారు.
పది సంవత్సరాల నుంచి పిల్లలకి, పెద్దోళ్ళకి, అందరికి జ్వరాలకి అన్నిటికీ బాగా చూస్తున్నాడండి. వైద్యం మట్టుకు బాగుండిద్ది. ఇక్కడ అంటే రెండు వందలతో సరిపోయిద్ది. గుంటూరు కావాలంటే ఇరవై వేలు ముప్పై వేలు కావాలి. అందుకని ఇక్కడికి వచ్చి తీసుకువెళ్తాం. జ్వరం మట్టుకు రెండు రోజుల్లో తగ్గిపోయేది. ఒళ్ళు నొప్పులు బొల్లు నొప్పులు ఏదంటే తగ్గిపోయేది రెండు పిల్లలకి.
ఇక్కడ ఒక పది పదిహేను గ్రామాల వాళ్ళు ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకుంటారు సార్. అయితే ఎలాంటి రిమార్కులు అయితే పదేళ్ల నుంచి అయితే ఇతని మీద అయితే లేదు. ఇదే ఫస్ట్ టైము. నిన్న ఎమ్మెల్యే గారి దగ్గర కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒకళ్ళిద్దరే చెప్పారు ఇట్లాగా ఇట్లా అని, అందరూ ఏం చెప్పలేదు. మరి ఎందుకు ఇదంతా చేస్తున్నారేమో అని అనిపిస్తుంది.
అయితే బాగానే చేస్తున్నాడు అండి పది సంవత్సరాల నుంచి. మాకైతే ఏ రిమార్క్ లేదు. మాది ఈ ఊరే, మేము చూస్తూనే ఉండాం. దగ్గర దగ్గర తురకపాలెం, మల్లారం చాలా మంది వస్తూ ఉంటారు. రీమార్క్ అయితే ఏం లేదు ఇప్పుడు ప్రస్తుతానికి పది సంవత్సరాల నుంచి అది.